మనమందరం తినడం అంటే ఎంత ఇష్టపడతామో చెప్పండి. కానీ మీరు ఎప్పుడైనా మెల్లగా తినాలనే విషయం గురించి ఆలోచించారా? చాలామంది త్వరగా తినేస్తారు, ఫోన్ చూస్తూ తింటారు లేదా టీవీ ముందు అజాగ్రత్తగా తింటారు. కానీ మెల్లగా, పూర్తి శ్రద్ధతో తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. మెల్లగా తినడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో తెలుసుకుందాం. హాజమానికి సులభం. మెల్లగా నమిలితే ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. అధికంగా తినకుండా అదుపులో ఉంచుతుంది. మెదడుకు తృప్తిగా అనిపించేందుకు ఇరవై నిమిషాల సమయం పడుతుంది. త్వరగా తింటే మెదడు పూర్తిగా తినేశాక కూడా ఆకలిగా అనిపించొచ్చు. బరువు పెరగకుండా కాపాడుతుంది. మెల్లగా తినేవాళ్లకు అధిక బరువు పెరిగే అవకాశాలు తక్కువ. రుచిని ఆస్వాదించగలుగుతాం. మనం తినే ఆహారం రుచిని పూర్తిగా అనుభవించగలుగుతాం. మరి మెల్లగా, శ్రద్ధగా తినేందుకు ఏం చేయాలి? ప్రతి ముద్దను మెత్తగా నమలండి. కనీసం ఇరవై సార్లు నమిలితే ఉత్తమ ఫలితాలు వస్తాయి. టీవీ, ఫోన్, ఇతర పనులను తప్పించండి. తినేటప్పుడు ఆహారంపైనే దృష్టి పెట్టండి. చిన్న చిన్న ముద్దలుగా తినండి. పెద్ద ముద్దలు వేగంగా మింగకుండా ఉండండి. తినేటప్పుడు విడిగా నీళ్లు తాగకండి. తినిపోతున్న సమయంలో ఎక్కువ నీరు తాగడం జీర్ణక్రియను ప్రభావితం చేయవచ్చు. ఆహారాన్ని ఆనందించండి. ప్రతి రుచిని ఆస్వాదిస్తూ తినండి. ఈ చిన్న మార్పులు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. మీరు కూడా మెల్లగా తినే అలవాటు వేసుకుని ప్రయోజనాలను పొందండి. మీ అనుభవాన్ని కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.